Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన పునుగుల్ని చాలా ఈజీ ప్రాసెస్‌లో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దోశ పిండితోని పునుగుల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా గనక పునుగులు చేసుకున్నారనుకోండి, లోపల మాత్రం సాఫ్ట్‌గా బయట క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అసలు కొంచెం కూడా ఆయిల్ పట్టకుండా చాలా బాగా వస్తాయి పునుగులు. వేడి వేడిగా ఇలా పునుగులు చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. మనం బయట తినే పునుగుల కంటే కూడా ఇంట్లో ఇలా చేసుకున్న పునుగులు చాలా టేస్ట్‌గా ఉంటాయండి.
దోశ పిండితో చేసుకున్న పునుగులు ఇంకా రుచిగా ఉంటాయండి. మనం దోశ పిండితో చేస్తే పునుగులకు ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనుకుంటాం కానీ అస్సలు ఆయిల్ పట్టదండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయి. లోపల సాఫ్ట్‌గా పైన క్రిస్పీగా ఎంత బాగా వస్తాయండి. చూస్తున్నారు ఎంత బాగున్నాయో పునుగులు అనేవి. ఇలా పునుగులు చేసుకొని పక్కన పల్లి చట్నీ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అంత టేస్టీ పునుగులు చేసుకోవాలంటే మనకు దోశ పిండి కావాలి. దోశ పిండి అనేది ఒక గ్లాస్ తీసుకుంటే మైదా పిండి అనేది ఒక గ్లాస్ కానీ గ్లాసున్నర కానీ తీసుకోండి. ఇలా మైదా పిండి కూడా యాడ్ చేసిన తర్వాత అందులోనే వంట సోడా అలాగే నార్మల్ సాల్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసి పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. మనకు దోశ పిండి అనేది కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి అందులోనే మైదా పిండి యాడ్ చేసాం కాబట్టి ఆ పలచగా ఉన్న దోశ పిండిలో ఈ మైదా పిండి అంతా కూడా కలిసే విధంగా కలుపుకోండి. మనకు పిండి అనేది గట్టిగా అయినట్టు అనిపిస్తే మాత్రం అందులో మజ్జిగ కానీ పెరుగు కానీ యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఈ పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకు పునుగులు అనేవి అంత బాగా వస్తాయి. మనం పెరుగు వేయడం వల్ల పునుగులు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం పెరుగు అనేది ఒక్కసారే వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఎందుకంటే మరీ మనం జోరకగా కలిపామనుకోండి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. మరీ గట్టిగా కలిపితే పునుగులు అనేవి గట్టిగా వస్తాయి. అందుకోసమే పిండి అనేది బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ జోరకగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే పునుగులు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. అందుకోసమే పిండిని బాగా కలుపుకోండి.
మనం
మైదా పిండి యాడ్ చేసాం కాబట్టి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మైదా పిండి అనేది ఉండలు ఉందనుకోండి మనం పునుగులు అనేవి ఆయిల్లో వేయగానే పేలుతాయండి. మనకు ఆయిల్లో వేసినప్పుడు పునుగులు పేలకుండా రావాలంటే మైదా పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పిండి అనేది సాఫ్ట్గా ఎంత బాగా ఉందో చూడొచ్చు. పిండిని హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే పునుగులు అనేవి బాగా వస్తాయండి. మనం కలుపుకొని ఎమ్మటే వేసుకుంటే పునుగులు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. అలా రాకుండా సాఫ్ట్గా రావాలంటే పునుగులు మనం పిండిని కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకొని మనం పునుగులు చేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా బాగా వస్తాయి. తినేటప్పుడు చాలా రుచిగా కూడా ఉంటాయండి. అందుకోసం మనం బాగా కలుపుకున్న పిండిని ఇప్పుడు పునుగులు చేసుకోవాలంటే ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుగుల కోసం ఇలా పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోండి. చూస్తుండగా ఇలా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకున్నప్పుడు మనకు ఆ పిండి అనేది ఇలా ఆయిల్లో వేయగానే ఇలా పైకి తేలొస్తున్నాయి పునుగులు అనేవి. అలా వచ్చేసినాయి అంటే మన పునుగులు అనేవి చాలా బాగా వచ్చినట్టు. మనం అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుగులు చేసుకోవాలి. ఆయిల్ హీట్ కాకముందే పునుగులు చేసుకున్నాం అనుకోండి మనకు పునుగులు మంచిగా రావు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పట్టేస్తుంది పునుగులకు ఆయిల్ అనేది. అందుకోసం బాగా హీట్ అయిన తర్వాత పునుగులు చేసుకుంటే మన పునుగులకు ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదండి. అందుకోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుగులు ఇలా వేసుకోండి. మనకి ఇలా పునుగులు కాల్చుకునేటప్పుడు గ్యాస్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలండి. మనం సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ గ్యాస్ పెట్టి కాల్చుకుంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది పునుగులకు. అందుకోసమే గ్యాస్ ఎప్పుడైనా హై ఫ్లేమ్‌లో ఉంచి పునుగులు చేసుకోవాలి. ఇలా పునుగులు అన్నిటిని కూడా 2 సైడ్స్ కూడా బాగా కాల్చుకుంటే మనకు పునుగులు అనేవి చాలా రుచిగా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా 2 సైడ్స్ ఇలా మంచిగా కాల్చుకొని పునుగుల్ని అలా కాల్చుకోవడం వల్ల పునుగులు అనేవి పైన క్రిస్పీగా లోపల మనకు సాఫ్ట్‌గా మనకు పిండి పిండి ఉండకుండా లోపల సాఫ్ట్‌గా ఉంటాయండి. అందుకోసమే క్రిస్పీగా రావాలంటే పునుగులు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోండి. చూస్తున్నాగా కొంచెం కూడా ఆయిల్ ఎక్కువగా ఏం పట్టలేదు. మనకు చూస్తున్న అర్థమైపోతుందండి. మనకు ఆయిల్ ఎక్కువగా పట్టేసింది అనుకోండి, పైన మొత్తం ఆయిల్ ఆయిల్‌గా అనిపిస్తుంది. కానీ కొంచెం కూడా ఆయిల్ లేకుండా పునుగులు అనేవి ఎంత బాగా వచ్చేసాయో. పునుగులు అనేవి ఇలా ఆయిల్ లేకుండా మనకి ఇలా సాఫ్ట్‌గా పైన క్రిస్పీగా ఉంటేనే మంచిగా తినాలనిపిస్తుంది అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల చూస్తే మీకే అర్థమైపోయింది ఎంత సాఫ్ట్‌గా వచ్చిందో, ఎంత గుల్ల గుల్లగా వచ్చిందో. పునుగులు అనేవి ఇలా ఉంటేనే చాలా రుచిగా ఉంటాయి. అలాగే మనం దోశ పిండితో చేసాం కాబట్టి ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనుకుంటాం, కానీ అస్సలు ఆయిల్ పట్టలేదు. చూసారు కదా, ఇంకా టేస్ట్‌గా ఉంటాయండి దోశ పిండితో చేసిన ఈ పునుగులు అనేవి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మనకి ఎప్పుడైనా పునుగులు తినాలనిపిస్తుంది అనుకోండి, వెంటనే చేసుకోవచ్చు. మన ఇంట్లో కంపల్సరీ దోశ పిండి ఉంటుంది కదా, ఆ దోశ పిండి కొంచెం తీసుకొని దాంట్లో మైదా పిండి వేసుకొని మనకు చిటికలో రెడీ అయిపోతాయండి పునుగులు అనేవి. మనం బయట కొనుక్కొచ్చుకునే పునుగుల కంటే కూడా ఇంట్లో చేసుకున్న పునుగులు చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం మార్నింగ్ ఇలా పునుగులు చేసి వాళ్ళకి పెడితే ఎంత ఇష్టంగా తింటారో. మనం బయట కొనుక్కొచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో తెలియదు. మనం ఇంట్లోనైతే ఫ్రెష్గా ఆయిల్తో చేసుకుంటాం కాబట్టి రుచి ఇంకా ఎక్కువగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చేసుకున్న పునుగుల్లోకి టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనం పల్లీ చట్నీ పెట్టుకొని అందులో నంచుకొని తింటుంటే ఎంత రుచిగా ఉంటాయో కంపల్సరీ ట్రై చేసి చూడండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.